వెస్ట్ అండి, విజయవాడ వెస్ట్లో 48వ డివిజను. అందులో నేను ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ప్రజెంటు వాలంటరీగా వర్క్ చేసిన నా దాంట్లో జరిగిన వాటిలో ఇది మొదటిదండి.
ఇలాంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది మీ చేతుల ద్వారాగా, మీ చేతుల మీదుగా వాళ్ళకి చెక్ ఇప్పించడం వల్ల మీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది?
నాకైతే అంటే ఇది ఇలాంటి ప్రయోజనం ఇప్పించదానంలో నాకు చాలా ఆనందంగా ఉందండి. వీళ్ళకి మొత్తంగా కాకపోయినా ఎంతో కొంత కళ్యాణ్ గారు చేసినటువంటిది సాయం లాంటిది. దీనివల్ల వీళ్ళ చదువులు ఇవన్నీ బాగుపడతాయి.
అలాగే పార్టీ మూల సిద్ధాంతాల్లో మీకు బాగా నచ్చినటువంటి సిద్ధాంతం ఏది?
పార్టీ సిద్ధాంతాలు అంటే నాకు బాగా నచ్చింది అయితే కులాలను కలిపే ఆలోచన విధానం అండి. ఆ సిద్ధాంతం నాకు బాగా ఇష్టం. దీని మీదగానే డివిజన్లో అన్ని రకాలుగా పనిచేస్తున్నాము గత 10 సంవత్సరాల నుంచి.
ఇంకా దీన్ని పార్టీ సభ్యత్వాన్ని ఇంకా బాగా ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలనుకుంటున్నారు మీరు?
ఇంకా అంటే కష్టపడతామండి. ఆల్రెడీ లాస్ట్ టైము 50 చేసాము మా ఐడిలో. మొన్న లాస్ట్ ఇయర్ పెట్టిన దాంట్లో మాత్రం 100 పైగా చేసాము. ఇది ఇలాగా చెప్పి ఇలా ప్రమాదం చేస్తే, ప్రమాదం జరిగితే ఇలా ఉపయోగపడతాయని చెప్పి ఇంకా చేయాలనుకుంటున్నాం ఈ ఇయర్లో.
అలాగే జనసేన యొక్క పార్టీ పనితీరు మీద మీ యొక్క అభిప్రాయం?
జనసేన పార్టీ తీరంటే ఫస్ట్ నుంచి ఇష్టమే. అంటే కళ్యాణ్ గారనే కాదు, ఆ సిద్ధాంతాలు కానీ ఇవన్నీ చాలా నచ్చుతాయండి. ప్రజల్లో కూడా బాగా వెళ్ళిద్ది. మాకు కూడా ఫస్ట్ నుంచి పార్టీ సిద్ధాంతాలు నచ్చే దీనికి పనిచేయడానికి మేము ముందుకు వచ్చాము.
ఇలాగే పార్టీలో మీరు సర్వ్ చేయడం అంటే మీరు ఏదైతే ఉందో ఇప్పుడు చేస్తున్నారు కదా, వాలంటీర్గా సర్వ్ చేయడం వల్ల మీ యొక్క అభిప్రాయం?
అంటే
అంటే ఇప్పుడు సర్వ్ అవుతున్నారు, ఎలాగా వాలంటీర్గా మీరు సర్వ్ అవుతున్నారు కదా, అలా సర్వ్ అవడంలో మీకున్నటువంటి అనుభవం?
మాకు అనుభూతి అంటే ఇలా పనిచేయడం నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఒక విధంగా కొద్దో గొప్ప ఎదగాలి రాజకీయంగా అనుకుంటున్నాను. అదే రకంగా మా డివిజన్లో తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడాలనే కానీ, ఏమన్నా ఇబ్బందులు వచ్చినా కానీ భానుగారి దృష్టికి కానీ, ప్రజెంట్ ఉన్నది భానుగారి దృష్టి, ప్రజెంట్ మాకు ఉన్నది భానుగారు, ఆయన దృష్టికి తీసుకెళ్ళడం కానీ, చిన్న చిన్న సమస్యలు ఏవైనా ఉన్నా సాల్వ్ చేయడం కానీ చాలా వరకు చేస్తున్నాము. ఇదే విధంగా కష్టపడి ఇంకా ముందుకెళ్ళాలను.
అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టినటువంటి మ్యాజిక్ డ్రైన్ విధానం ఏదైతే ఉందో ఆ విధానం మీద మీ అభిప్రాయం?
అది చాలా బాగుందండి ఆ సిస్టము. అంటే ఎక్కడ కూడా ఈ దోమలు అని చెత్తని ఇబ్బంది లేకుండా చాలా నీట్గా ఉంది. అది ఇంకా డెవలప్ అయితే బాగుంటుందండి.
అలాగే పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా చెప్పాలంటే thanks ఒకటే చెప్పాలండి. ఎందుకంటే ఇలాగ ఉన్న వాళ్ళ పరిస్థితిలో ఇలాగ బీమా అని ఒక పథకాన్ని పెట్టి చాలామందికి చాలా కోట్ల రూపాయలు ఇప్పటి వరకు సహాయం చేశారు. దానికి మాత్రం చాలా thanks చెప్తున్నాను.